Hi friends, welcome back to our channel. ముందుగా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను ఈ వీడియో అయితే మెయిన్ గా ఒక కొన్ని టాపిక్స్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. అది కొత్తగా youtube ఛానల్ పెట్టే వాళ్ళకైతే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే నేను youtube ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఎలా స్టార్ట్ చేశాను, స్టార్ట్ చేయడానికి గల కారణాలు ఏంటి, ఇంకా నాకు youtube లో మానిటైజేషన్ అయ్యిందా, అమౌంట్ వచ్చిందా, ఇవన్నీ కూడా కొన్ని డీటెయిల్ గా చెప్దాం అనుకుంటున్నాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ నేను youtube ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేద్దాం అనుకున్నానంటే మా పాపకి ఒక 5-6 మంత్స్ అప్పుడు నేను కొంచెం ఫ్రీగా ఉన్నాను. అంటే ఒక 3 మంత్స్ నుండి కూడా నాది సిజేరియన్ అనమాట. తర్వాత ఒక 3 మంత్స్ నుండి కూడా కొంచెం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాం కాబట్టి కొంచెం ఖాళీగానే ఉండేదాన్ని అనమాట. సో ఆ టైంలో నేను ఎక్కువగా మొబైల్ ఫోన్ చూస్తూ ఉండేదాన్ని. అందులో వ్లాగ్ ఛానల్స్ ఇలాంటివన్నీ కూడా నాకు కొంచెం ఇంట్రెస్టింగ్ గా అనిపించేవన్నమాట. సో నేను కూడా ఖాళీగా ఉన్నాను కదా, అలా చేస్తూ ఉంటే బాగుండు అని అనిపించేది. కానీ అప్పుడు కొంచెం వర్క్స్ కూడా ఎక్కువగానే ఉండేవి, ఎందుకంటే నేను డిగ్రీ చదువుతూ ఉండేదాన్ని. అందులోని పాపను చూసుకుంటూ ఎగ్జామ్స్ కి వెళ్ళి వచ్చి ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండేది. ఇంకా అక్కడితో లైట్ తీసుకున్నాను, అంత డీప్ గా ఏమి చేద్దామని అనుకోలేదన్నమాట. ఆ తర్వాత అయితే ఇంకా చాలా జాబ్ ప్రయత్నాలు అయితే చేస్తూ చేస్తూ ఉన్నాను. కానీ ఏదైనా సరే పిల్లలు పుట్టిన తర్వాత అటు ఇటు వెళ్ళి రావడం, వీళ్ళు చూసుకోవడం, ఇంట్లో చేసుకోవడం, ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయన్నమాట. సో అందుకోసం అనేసి ఇంకా ఈ జాబ్స్ ఇవన్నీ మన వల్ల కాదు, ఎందుకు శుభ్రంగా పిల్లలు చూసుకొని ఇంట్లో చేసుకుంటే చాలు, ఇంట్లో ఉండి ఏదైనా చేసుకుందాం అనేసి డిసైడ్ అయ్యాను. ఇలా డిసైడ్ అయిన తర్వాత సో నాకు టైలరింగ్ కొంచెం ముందు నుండి టచ్ ఉంది, 10th class అయిన తర్వాత నుండి. ఆ తర్వాత నుండి టచ్ ఉంది. తర్వాత ఇప్పుడు కంప్లీట్ గా టైలరింగ్ చేస్తున్నాను. టైలరింగ్ తో పాటు youtube వీడియోస్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రెసెంట్ అయితే కిరాణా షాప్ లా కూడా పెట్టాము, అది మీ అందరికీ తెలిసిందే, చెప్పాను ఆల్రెడీ. సో వీటన్నిటి నుండి నాకు దేని నుండి కూడా పర్ఫెక్ట్ గా నేను సాటిస్ఫై అయినట్టుగా నాకు ఇన్కమ్ అయితే రావట్లేదు అనమాట. ఇన్కమ్ వచ్చినా రాకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఇంట్లో ఉండి నా రెస్పాన్సిబిలిటీస్ అన్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను ఆ వర్క్స్ అనేవి చేసుకుంటున్నాను కాబట్టి నాకు ఇన్కమ్ తో సంబంధం లేకుండా నేనైతే ప్రెసెంట్ సాటిస్ఫైయింగ్ గానే ఉన్నాను. ఎందుకంటే ఇవన్నీ ఫస్ట్ ప్రయారిటీ ఇవన్నీ కదా, తర్వాత మనకి ఏదైనా తర్వాత సక్సెస్ వస్తే మన లక్ అనుకోవాలి, లేకపోతే బ్యాడ్ లక్ అనుకోవాలి, అంతే కదా. మీరేమంటారు చెప్పండి ఇంతకీ. సో నేను ఇలా అనుకుంటున్నాను.
సో అప్పటి నుండి అనుకొని అనుకొని ఇంకా కొన్ని ప్రయత్నాలు కూడా చేశాను అనమాట. అదేంటంటే డేటా సైన్స్ కోర్స్ నేర్చుకొని వర్క్ ఫ్రమ్ హోమ్ వస్తుందేమో అనుకున్నాను. బట్ వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే రాలేదు. వాళ్ళైతే హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఇలా వచ్చేయమన్నారు. కానీ నాకు ఎక్కడ అవుతుంది చెప్పండి, పిల్లలతో అవన్నీ వెళ్ళడానికి అవ్వదు కదా. సో ఆ ప్రోగ్రామ్ కూడా క్యాన్సిల్ చేసుకున్నాను. క్యాన్సిల్ అయిన తర్వాత ఫుల్ ఫోకస్ అంతా కూడా టైలరింగ్ మీద పెట్టాను. ఆ తర్వాత కొన్ని రోజులకి అంటే లాస్ట్ ఇయర్ డిసెంబర్ మంత్ లో అయితే ఫస్ట్ వీడియో అనేది అప్లోడ్ చేశాను. బట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం అయితే నవంబర్ మంత్ లోనే స్టార్ట్ చేశాను. కానీ నాకు యూట్యూబ్ లో ఎటువంటి నాలెడ్జ్ కూడా లేదు. క్లారిటీగా చెప్పేస్తున్నాను, నేనైతే జీరో నాలెడ్జ్ తో అయితే యూట్యూబ్ ఛానల్ లోకి ఎంటర్ అయ్యాను. ఎంటర్ అయినప్పటికీ కూడా అన్ని బాగా క్యాచ్ చేయగలిగాను. ఒకదాని తర్వాత ఒకటి ఎలా ఎడిటింగ్ కానివ్వండి, వాయిస్ ఓవర్, ఇలా అన్ని కూడా ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకొని ఇప్పుడు వీడియోస్ అయితే చక్కగా చేసేస్తున్నాను. ఏదో రకంగా మరి ఏదో నాకు వచ్చినట్టు చేస్తున్నాను అనమాట. మీ అందరికీ కూడా నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. అండ్ ఎక్కువగా నా ఛానల్లో అయితే టైలరింగ్ వీడియోస్ ఉంటాయి, అన్ని రకాలన్నమాట. వ్లాగ్స్ మొత్తం అన్ని కూడా ఇందులోనే ఒక ఛానలే నేను మెయింటైన్ చేస్తున్నాను. సో టైలరింగ్ చేసేటప్పుడు టైలరింగ్ వీడియోస్ పెడతాను, లేదంటే నేను ఎక్కడికైనా బయటకు వెళ్తే బయటకు వెళ్ళి పెడతాను, లేదంటే కుకింగ్ ఓన్లీ ఆ రోజంతా కుకింగే చేస్తున్నాను అనుకోండి, కుకింగ్ వీడియోస్ పెడతాను. ఇలా రోజుకి అట్లీస్ట్ ఒక లాంగ్ వీడియో అయినా పెట్టడానికి ట్రై చేస్తాను. ఒకవేళ అవ్వలేదు అనుకోండి, మినిమం ఒక్క షార్ట్ వీడియో అయినా పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. అంతకి కుదరకపోతేనే ఆ రోజు వీడియో అనేది పెట్టను అంతే. లేదంటే మాత్రం మ్యాక్సిమం పెడతాను అనమాట. ఒక్క long video minimum 2 or 3 short videos అయితే పెడతాను ఒక్క రోజులో. ఇది నా యూట్యూబ్ ఎలా క్రియేట్ చేశానో ఏంటో అన్నది. సో యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత 1 మంత్ కి ఒక వీడియో అన్నది పెట్టాను. పెట్టిన తర్వాత కూడా నాకు అంతగా ఎడిటింగ్ ఏం రాదు, మెల్లమెల్లగా నేర్చుకొని ఒక్కొక్క కొన్ని రోజులు అయితే షార్ట్ వీడియోసే పెట్టాను. షార్ట్ వీడియోస్ బాగా పెట్టడం వచ్చిన తర్వాత అప్పుడు లాంగ్ వీడియోస్ కి అయితే వెళ్ళాను అనమాట. సో లాంగ్ వీడియోస్ కూడా మెల్లమెల్లగా నేర్చుకున్న తర్వాత అప్పుడు దానికి థంబ్నైల్ ఎలా పెట్టాలి ఇలా చేశాను. అండ్ నేను కొన్ని మిస్టేక్స్ చేసినవి ఏంటంటే స్టార్టింగ్ లో నాకు తెలియకుండా మ్యూజిక్ అయితే పెట్టేదాన్ని షార్ట్ వీడియోస్ కి. సో కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసినట్లయితే మ్యూజిక్ అయితే అస్సలు పెట్టకండి మీకు తెలియకుండా. ఒకవేళ మీకు అంతకి పెట్టాలి అనిపిస్తే అది కాపీ రైట్ లేని ఉంటాయంట కొన్ని, అవి సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఎందుకు ఆ తలనొప్పులు అనేసి మొత్తానికి మ్యూజిక్ కానీ ఇలాంటివి ఏమి పెట్టకుండా ఓన్లీ న్యాచురల్ గా వీడియోస్ అనేవి పెడుతున్నాను.
సో మనం ఇంత కష్టపడి అది రిస్క్ లో ఉన్నది అని తెలిస్తే ఎందుకు చెప్పండి పెట్టడం. అందుకనే నేను మొత్తం మ్యూజిక్ ఉన్నవన్నీ కూడా డిలీట్ చేస్తాను. ఇలా డిలీట్ చేయగానే నా వ్యూస్ అన్ని కూడా బ్యాక్ వస్తాయి. అప్పటి వరకు అంటే కొంచెం ఎలా మీకు అర్థమైనట్టు చెప్తాను చూడండి. ఇప్పుడు నాకు ఒక వీడియో, కొన్ని వీడియోస్ పెట్టాను, అన్నిటికీ కలిపి ఒక 10,000 వ్యూస్ వరకు వచ్చాయి. అందులో నేను ఒక 10 20 వీడియోస్ డిలీట్ చేస్తాను అనుకోండి. అందులో ఆ 10-20 వీడియోస్ కి ఒక 2000 వ్యూస్ అనుకుందాం. సో ఈ 2000 వ్యూస్ కూడా బ్యాక్ వెళ్ళిపోయాయి, అంటే 10,000 మైనస్ అయిపోయాయి అనమాట. సో మైనస్ అవగా అప్పుడు 8,000 వ్యూస్ ఉన్నట్లు. సో అలా అయ్యింది కొన్ని, ఇలా చేశాను అనమాట. తర్వాత ఇంకా అది తెలిసినప్పటి నుండి మొత్తం అన్ని డిలీట్ చేసి ఇప్పుడు మామూలుగా పెట్టేస్తున్నాను. చాలా రోజుల కిందటే డిలీట్ చేస్తాను నేను మొత్తం అన్ని. తర్వాత కొన్ని రోజులకి నాది ఫస్ట్ మానిటైజేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఫస్ట్ మానిటైజేషన్ అంతా కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది. కానీ ఫస్ట్ మానిటైజేషన్ వల్ల మనకి ఎటువంటి యూజ్ ఉండదు, జస్ట్ అదొక స్టెప్. youtube లో మనకి మెయిన్ గా 500 సబ్స్క్రైబర్స్ అవ్వాలి అని ఉంటది. సో ఆ 500 సబ్స్క్రైబర్స్ అయ్యిందాక ఎప్పుడెప్పుడు అవుతారా ఎప్పుడెప్పుడు అవుతారా అని వెయిట్ చేస్తూ ఉండేదాన్ని. ఆ తర్వాత 1000 సబ్స్క్రైబర్స్ దాటాలి. ఫస్ట్ మానిటైజేషన్ కంప్లీట్ అవ్వాలంటే 500 సబ్స్క్రైబర్స్ ప్లస్ 3000 అవర్స్ ఉండాలన్నమాట. వాచింగ్ అవర్స్ 3000 అవర్స్ ఉండాలి. అదేవిధంగా 500 సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలి. అలా కాకుండా మనకి సెకండ్ మానిటైజేషన్ కి అయితే 1000 సబ్స్క్రైబర్స్ ప్లస్ 4000 వాచింగ్ అవర్స్ అయితే కంప్లీట్ అయ్యి ఉండాలన్నమాట. సో ఇప్పుడు నాకు 1000 ఎప్పుడో కంప్లీట్ అయిపోయింది సబ్స్క్రైబర్స్ అయితే. ఇప్పుడు ప్రెసెంట్ నేను 1500 సబ్స్క్రైబర్స్ లో అయితే ఉన్నాను. అండ్ నాకు వాచింగ్ అవర్స్ అయితే 4000 కి దగ్గరలో ఉంది. మీరు ఇలానే సపోర్ట్ చేసిన వీడియోస్ కనుక చూసారంటే ఇంకో 2-3 వీక్స్ లో ఈ 4000 కూడా దాటేస్తుందని నాకు నమ్మకంగా ఉంది. మరి నా నమ్మకాన్ని మీరు ఏం చేస్తారో చూడాలి. అండ్ youtube అయితే ఇలా స్టార్ట్ చేశాను అనమాట. నెక్స్ట్ మానిటైజేషన్ గురించి కూడా చెప్పాను. నాది ఫస్ట్ మానిటైజేషన్ అయ్యింది, సెకండ్ మానిటైజేషన్ కి దగ్గరలో ఉందని చెప్పాను కదా. సో ఇంకా ఇన్కమ్ అంటారా youtube నుండి, ఇంకా సెకండ్ మానిటైజేషన్ కంప్లీట్ అవ్వలేదు, ఇంకా youtube నుండి ఇన్కమ్ ఎలా వస్తుందో చెప్పండి మీరే. ఇదన్నమాట సంగతి. అండ్ ఇంత హ్యాపీగా ఇంత దీనిగా వీడియోస్ చేస్తున్నామంటే దాని వెనకాతల కష్టం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అండ్ ఆ కష్టం అంతా పక్కన పెడితే మనం డిసైడ్ అయ్యి మనం ఓన్ గా వీడియోస్ పెడుతున్నాం కాబట్టి అది ఎంత కష్టమైనా సరే ఇష్టంగానే చేస్తాము.
ఎప్పుడైనా సరే youtube నుండి డబ్బులు వచ్చి చేసింది ఒక లెక్క, డబ్బులు రాకుండా చేస్తాను చూసారా, అది ఇంకా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి వచ్చేస్తున్నాయి, వీళ్ళకి వచ్చేస్తున్నాయి, వాళ్ళకి వ్యూస్ వస్తున్నాయి, వీళ్ళకి వ్యూస్ వస్తున్నాయి, నాకు రావట్లేదు, నా ఛానల్ సక్సెస్ అవ్వట్లేదు, ఎప్పుడు సక్సెస్ అవుతుందా, ఇలా వెయిటింగ్ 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 చేసి మనలో ఆతృత మామూలుగా పెరగదనమాట. సో ఎప్పుడైతే వ్యూస్ అలా డౌన్ అవుతాయో ఛీ మనకు రావు, ఇంక youtube ఛానల్ అయితే మెయింటైన్ చేయకూడదు, ఇంక వీడియోస్ పెట్టకూడదు అండ్ డల్ అయిపోతామా. అప్పుడు ఒక వీడియో అలా హై అవుతుంది అనమాట. హే అవుతుంది అవుతుంది, నా వీడియోస్ కూడా హై అవుతున్నాయి అనుకుంటామా, ఇంకా నెక్స్ట్ నుండి మళ్ళీ డౌన్ అయిపోతాయి అనమాట. ఇలా ఉంటుంది, చెప్పలేము. సో ఇదంతా ఒక ఎత్తు అయితే పక్కన సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఏ పని చేసినా సరే మనల్ని ఎత్తి పొడిచే వాళ్ళు చాలా మందే ఉంటారు. ఈ మాటలన్నీ పట్టించుకొని మనం ఎప్పుడు కూడా వెనకడుగు అయితే వేయకూడదు. ఇది మెయిన్ థింగ్. మనం not only youtube, నేను youtube గురించే చెప్పట్లేదు, ఏ పని చేసినా సరే మీరు ఒకవేళ బయటకు వెళ్ళి జాబే చేయండి, అబ్బా బయటికి వెళ్ళి జాబ్ చేసేస్తుంది, ఎంత సంపాదించేస్తుంది ఏంటో, ఇల్లు పిల్లలు చూసుకోకుండా ఉదయం వెళ్ళిపోయి రాత్రి వస్తుంది, ఏదో ఒక రకంగా అంటారు. అలా కాకుండా నువ్వు ఇంట్లోనే కూర్చొని ఇంట్లో పనులన్నీ చేసుకొని ఉదయం లెగిసినప్పటి నుండి రాత్రి వరకు ఇంట్లో పనైనా తక్కువ ఉండదు, ఇది ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. సో ఇంట్లోనే ఉన్నారనుకోండి, దానికి పనా పాట, ఉదయం ఉదయం వెళ్ళిపోతారు అందరూ, ఇంకా ఖాళీగా ఇంట్లోనే ఉంటుంది అంటారు. సో ఇంట్లో చేసిన పని ఎవ్వరికి కనబడదు, ఏం పని లేదు ఖాళీగానే ఉంటది, ఇంట్లోనే ఉంటది అనేసి తీసి పారేస్తారు. ఇంకా అలా కాకుండా ఏదో ఒక పని చేసుకున్నారనుకోండి, ఇంట్లోనే ఏదో పని చేసుకున్నారనుకోండి, దానికి కూడా ఏదో ఒకటి అంటారు. సో ఇలాంటి మాటలు ఎప్పుడు కూడా పట్టించుకోవద్దు. పట్టించుకున్నారంటే మీకు మీరే శిక్ష వేసుకున్నట్టు అనమాట. మీరు ఏదైనా చేసుకోవాలి అనుకుంటే మీ ఓన్ గా ఏదైనా సరే మీకు ఏది నచ్చితే అది చేసుకోవాలి తప్పించి పక్కనున్న వాళ్ళని అస్సలు పట్టించుకోకూడదు. ఇది నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇది ఈ రోజు టాపిక్ అయితే. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.